నా పేరు కొమ్మిశెట్టి రవిచంద్ర ఇతను నా స్నేహితుడు రామయ్య మీడియా మిత్రులకు పత్రికా విలేకరాలకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము ఈడ కొన్ని సంవత్సరాల నుంచి ఈ బద్వేలు మున్సిపాలిటీ పరిధి నేతవీధిలో ఉండే నా స్నేహితుడు రామయ్య గారి ఇల్లు కానీ స్థలం కానీ ఇక్కడ ఉన్నది వాళ్ళు అక్రమంగా ఐదు అడుగులు ఎన్నుకు వచ్చి కట్టుకొని ఉన్నారు దీన్ని వచ్చేసి మేము ఎంఆర్ఓ సార్ దృష్టికి మున్సిపల్ కమిషనర్ సార్ దృష్టికి తీసుకువెళ్ళినాము ఆయన కూడా దానికి స్పందించి రెండు సార్లు వచ్చి తొంగి చూసేసి దీనికి ఏదో ఒకటి చేస్తానని చెప్పి వెళ్ళిపోయారు దాని తర్వాత ఇప్పటికి కాలపరిమితి జరుగుతూ ఉందే కానీ పని మాత్రం జరగడం లేదు రేపు మేము ఇల్లు కానీ ఏదైనా కానీ కట్టుకున్నామంటే వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకి దారి లేకుండా వెళ్తుంది కాబట్టి మీరు సమగ్ర విచారణ చేసి మాకు న్యాయం చేకూర్చురని చెప్పి మేము ఆశిస్తున్నాం సార్ ఎల్లప్పుడూ మిమ్మల్ని ఆశిస్తున్నాం మేము మాకు ఏదో ఒకటి న్యాయం చేయండి మీరు తొందరగా మీరు లేదంటే చాలా పెద్ద సమస్యలు జరుగుతా ఇక్కడ ఎవరితో ఏం మాట్లాడినా ఏం చేసినా కానీ మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే కమిషనర్ దృష్టికి కానీ ఎంఆర్ఓ దృష్టికి తీసుకువెళ్ళండి అని చెప్తాను మేము మీ దృష్టికి తీసుకుని వచ్చిన తర్వాత కూడా మీరు ఇంతవరకు వచ్చేసి మాకు ఏ న్యాయం చేయలేదు మీరు న్యాయం చేస్తారని చెప్పి మేము ఆశ మేము ఆశిస్తున్నాము నమస్తే సార్ మేము ఈ వీధికి సంబంధించి ఎన్నోసార్లు మున్సిపల్ చైర్మన్ గారికి మున్సిపల్ కౌన్సిలర్కు ఇవ్వడం జరిగింది నచ్చపత్రము కానీ మున్సిపల్ కౌన్సిలర్ వచ్చి చూసి వెళ్ళినాడు చూసి వెళ్ళిన తర్వాత పడగొడతామని చెప్పినారు మళ్ళీ ఇప్పుడు చేస్తాం లేనని చెప్పేసి మళ్ళీ ఆపేసిండ్రు చేయడం లేదు ఈ వీధికి చాలా ఇబ్బందికరంగా ఉంది మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఏ ఎటువంటి ట్రాక్టర్లు కానీ ఏ వాహనాలు వచ్చేదానికి ఇరుగ్గా ఉన్నది దీన్ని కొంచెం మీరు స్పందించి చూస్తారని కోరుకుంటున్నాం సార్ నరసమ్మ సార్ మేము ఇక్కడ ఇందులో ఈ మేదర వీధిలో సార్ మాకు దారి లేదు సార్ దారికి అడ్డము రూమ్ కట్టినరు ఆ రూమ్ తొలగించి మాకు ఏదైనా దారి చూపింది సార్ ఆటలు రావు ఏమి మాకు ఇబ్బందిగా చాలా వర్షం వచ్చే మేము ఇంట్లోకి వచ్చేదానికి కానీ లేదు సార్ మాకు దారి అడ్డం కట్టిండ్రు రూమ్ ఆ రూమ్ తొలగించి మాకు దారి చూపింది సార్ మీరు అందరు దయవచ్చు సార్ ఫిర్యాదు చేసిండ్ర ఎవరు చేసి